భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర మహాసభలు విశాఖ జిల్లా షీలానగర్లో 2 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. బిఎంఎస్ అఖిల భారతీయ అధ్యక్షుడు హిరణ్మయి పాండే ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. భారతీయ మజ్దూర్ సంఘ్ శాఖలు దేశవ్యాప్తంగా 570 జిల్లాలలో పనిచేస్తున్నాయని తెలిపారు. సుమారు 2 కోట్ల మంది సభ్యులతో దేశంలోనే అతిపెద్ద కార్మిక సంఘంగా గుర్తింపబడిందన్నారు. రాజకీయాలకు అతీతంగా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కార్మికుల పక్షాన నిలబడి పనిచేస్తుందన్నారు. కార్మికులకు సామాజిక భద్రత కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర అధ్యక్షుడు మన్నవ శ్రావణ్ కుమార్ అధ్యక్షత వహించిన కార్యక్రమంలో అఖిల భారత ఉపాధ్యక్షుడు మల్లా జగదీశ్వరరావు, దక్షిణ భారత సంఘటన మంత్రి దురైరాజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవిఎస్ నాయుడు, రాష్ట్ర కార్యదర్శి లోవారెడ్డి, జిల్లా అధ్యక్షుడు రొక్కం సురేష్ కుమార్, జిల్లా కార్యదర్శి సరగడం రామ చంద్రశేఖర్, రాష్ట్ర కోశాధికారి లాలం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగించట్లేదు. ఆ నిధి వెంటనే బోర్డుకు జమ చేయాలి ఒకటి. అట్లాగే నిన్న ఈ యొక్క ట్రస్టీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళొచ్చాం. ఆ ఈఎస్ఐ పేరుకి 150 పడకల ఆసుపత్రి, కానీ అక్కడ 30 మంది మాత్రమే జరుగుతుంది, వైద్యం జరుగుతుంది. కారణం ఏంటంటే తగు మంది స్టాఫ్ లేరు. అట్లాగే వాళ్ళకి ఉండేటువంటి ఏదైతే భోజనం పెట్టాలో భోజనం పథకం కానీ ఏమీ లేదు, మందులు ఇవ్వటం లేదు. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ఉన్నటువంటి దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము తాము మేనేజ్ చేస్తామని చెప్పేసి ఈఎస్ఐ కార్పొరేషన్ నుంచి సంవత్సరానికి ఇంత అని చెప్పేసి సుమారు వందల కోట్లలో డబ్బులు తీసుకుంటున్నారు.
సభ్యులు కలిగిన ఏకైక అతి పెద్ద కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘ్. భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క ప్రయత్నంతో దేశంలో మొదటిసారిగా పార్లమెంట్లో సామాజిక భద్రత చట్టాన్ని రూపొందించి అమలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని అమలు చేయడం వల్ల దేశంలో ఉండే 40 కోట్ల మంది అసంఘటిత కార్మికులకి సామాజిక భద్రత అమలు జరగబోతుంది. భారతీయ మజ్దూర్ సంఘ ప్రయత్నంతో కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డుని ఈరోజు ప్రవేశపెట్టింది. రాబోయే కాలంలో ఈ శ్రమ్ కార్డు ఆధారంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా దాంతో జోడించబడి అసంఘటిత కార్మికులందరికీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఏదైతే జరుగుతుందో 2021లోనే కేంద్ర భారతీయ మజ్దూర్ సంఘ్ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి మీద ప్రెజర్ తీసుకొచ్చాం. ఈ రోజు కూడా మా యొక్క ప్రెజర్ పూర్తిగా ఉంది. ఏ రకమైన ప్రైవేటైజేషన్ స్టీల్ ప్లాంట్ అవ్వచ్చు.